హాయ్ అండి. పోషకాల లోపాలని భర్తీ చేసి ఆరోగ్యాన్ని మరియు రుచిని అందించే మెంతికూర పచ్చడిని ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. menthikura pachhadi చేయడానికి కావలసిన పదార్థాలు: ముందుగానే కడిగి శుభ్రం చేసుకున్న మెంతికూర, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, పసుపు, చింతపండు. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని హీట్ అయ్యాక ఆయిల్ పోసుకోవాలి. వేడైన నూనెలో పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులో వెల్లుల్లిపాయలు, కాస్త పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా వేగిన వాటిని తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. అదే ఆయిల్లో కొద్దిగా చింతపండు వేసి వేయించుకోవాలి. ఇది కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. కడిగి పెట్టుకున్న మెంతికూర ఆకును వేసి బాగా కలుపుకోవాలి. ఇందులో కాస్త పసుపు కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ అంతా పోయే వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఉడికించుకోవాలి. మెంతాకు బాగా ఉడికిందండి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చిని, మెంతాకుని మిక్సీ గిన్నెలో వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా పచ్చిమిర్చి మెత్తగా అయ్యాక ఇందులో మెంతాకును వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకొని పోపు పెట్టుకోవాలి.
ఆయిల్ హీట్ అయ్యాక కరివేపాకు, పోపు దినుసులన్నీ ఇందులో వేసి కొద్దిగా పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఈ మెంతాకు పచ్చడి వేడివేడి అన్నంలోకి కానీ చపాతీలకు కానీ చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like and share, subscribe చేయండి.